మిత్రబంధువులకు బంధువులకు స్వాగతము. J Reddy education channel in Telugu series, your presenter Doctor J Tirupati Reddy. ఈ తెలుగు సిరీస్లో ఇది ఫిఫ్టీన్ పార్ట్ పదిహేను. ఇందులో ఇప్పుడు మనము ఒక topic geography geography agriculture related topic గురించి తెలుసుకుందాం. ఆ టాపిక్ పేరు ఏమిటంటే ఎకరాలు, హెక్టేర్స్ కాన్సెప్ట్ చాలా క్లియర్గా తెలుసుకోవాలి. ఉజ్జాయింపుగా Square Kilometer టాపిక్ కూడా ఇందులో మీకు వివరిస్తాను. Hectares mostly agricultural or in the news media hectares లో చెప్తూ ఉంటారు, కొన్ని టైమ్స్ ఏకర్స్ లో కూడా చెబుతారు. వేరే మండలాల ఏరియాను, జిల్లాల ఏరియాను, రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు, మొత్తం భూప్రపంచాన్ని స్క్వేర్ కిలోమీటర్లో చెబుతారు. ఈ క్లారిటీ మీకు చాలా స్పష్టంగా విశదీకరిస్తాను ఈ వీడియోలో. Next video will be centered on concept of square kilometers. నేను అగ్రికల్చర్లో టీచ్ చేసేటప్పుడు అవన్నీ ఈ కాన్సెప్ట్లు కొంచెం వేగ్గా ఉండేటివి. దానిపైన స్టడీ చేసిన తర్వాత నాకు ఎక్కువ ఎప్పుడు ఈ రీసెర్చ్ చేస్తుంటాను కాబట్టి చాలా క్లారిటీ వచ్చింది. దాదాపు ప్రపంచంలో ఏ కంట్రీ, ఏ కాంటినెంట్, స్మాల్ రీజన్ ఏరియా కూడా ఉజ్జాయింపుగా చెప్పగలను. అది మీరు నేర్చుకోగలిగితే, అందులోని జనాభాను కూడా మీరు గ్రహించగలిగితే, ఏ జనాభాను ఏరియాను డివైడ్ చేస్తే జనసాంద్రత, పాపులేషన్ డెన్సిటీ వస్తుంది, క్యారింగ్ కెపాసిటీ కాన్సెప్ట్ అర్థమవుతుంది, Current socio political events, military industrial complex సిస్టంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది, బ్యాక్గ్రౌండ్ బినీత్ the neat ఏం జరుగుతుంది అనే కాన్సెప్ట్ చాలా క్లియర్గా తెలుస్తాయి మీకు. ఈ యొక్క వీడియోస్ అన్నీ నేను ఎక్కువగా ఆంగ్లంలో పెట్టాను. దాన్ని మీరు J J Reddy South Asia maps లో చూడవచ్చు. దాదాపు నైన్ హండ్రెడ్స్ ఉన్నాయి. అందులో రీసెంట్ గా తెలుగు సిరీస్ స్టార్ట్ చేశాను, ఒక ప్లేలిస్ట్ పెట్టాను, అది తెలుగు ఆడియన్స్ కోసము. దీన్ని అందులో పెడతాను, మీరు చూడవచ్చు. ఇక్కడ నేను తెలుగులో పెట్టిన వీడియోస్ అన్నీ ఒక బర్డ్స్ ఐ వ్యూ ఇస్తున్నాను, దాన్ని విహంగ వీక్షణం లాగా అనుకోవచ్చు. ఇప్పుడు మనము పార్ట్ ఫిఫ్టీన్ పదిహేనులో ఉన్నాము. భౌగోళికము, Geography, Agriculture అంటే వ్యవసాయము కాన్సెప్ట్ గురించి, ఏర్ అంటే ఏంటి, Hectare అంటే ఏంటి, ఏకర్ అంటే ఏంటి, Are is different from hectare acre, అది నీకు క్లియర్ చేస్తాను. దాన్ని గురించి క్లారిటీగా చెప్తున్నాను. Overview.
నెక్స్ట్ సిక్స్టీన్త్లో నేను సేమ్ Geography, Agriculture, వ్యవసాయం, వన్ Square Kilometer అంటే ఏమిటి దాని కాన్సెప్ట్ కూడా చాలా క్లియర్గా చెబుతాను. ప్రీవియస్ వీడియోస్ ఇక్కడ మొత్తం ఇవన్నీ తెలుగులోనే చెప్పాను. మోస్ట్ ఆఫ్ దెమ్ తెలుగులోనే ఉంటాయి, కొన్ని ఇంగ్లీష్ లోన్ వర్డ్స్ కూడా ఉంటాయి, టెక్నికల్ టర్మ్స్ ఇంగ్లీష్లోనే ఉంటాయి. మీకు అది చాలా లబ్ధిగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇదే ఇన్ఫర్ ఎక్స్క్యూజ్ మీ ఇన్ఫర్మేషన్ను ఇక్కడ పెట్టాను మీకోసము. ఇక్కడ చూడండి, ఇది వన్ Square Kilometer. మీరు నడుచుకుంటూ పోతే దాదాపు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో హండ్రెడ్ థౌజండ్ మీటర్స్ నడుస్తారు, ఇంకో థౌజండ్ మీటర్స్ నడుస్తారు, ఇంకో thousand meters, all side thousand meters. Thousand అంటే కిలో అని అర్థము. కిలోమీటర్ అంటే one square kilometre, one kilometre నాలుగు సైడ్లు ఉంటే వన్ Square Kilometer అవుతుంది. అది ఈజీగా ఉంది కదా. వన్ Square Kilometer అంటే ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి, ఇక్కడ మూడు సున్నాలు ఉన్నాయి, ఇది స్క్వేర్ కాబట్టి ఆరు సున్నాలు ఉంటాయి. అంటే ఆరు సున్నాలు అంటే ఇది వన్ స్క్వేర్ కిలోమీటర్లో ఆరు సున్నాలు ఉన్నాయన్నమాట. అది వన్ స్క్వేర్ కిలోమీటర్లో వన్ మిలియన్ స్క్వేర్ మీటర్స్ ఉంటాయి. స్క్వేర్ కిలోమీటరులో ఆరు సున్నాలు గల స్క్వేర్ మీటర్స్ ఉంటాయి. ఇది ఏర్ అంటారు. ఏర్ అంటే ఏం లేదు, ఇది టెన్ మీటర్స్, ఇది టెన్ మీటర్స్, అంటే రెండు సున్నాలు ఉన్నాయి, అంటే ఇది స్క్వేర్ మీటర్స్ అన్నమాట. ఒక ఏరులో రెండు సున్నాలు ఉన్నాయి స్క్వేర్ మీటర్స్ లాగా. Hectare అంటే నూరు టైమ్స్ కాబట్టి ఆల్రెడీ రెండు సున్నాలు ఉన్నాయి, నూరుతో బాగి నూరుతో మల్టిప్లై చేసాము, గణించామంటే నాలుగు సున్నాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ దాన్ని మరి హండ్రెడ్ హెక్టార్లు చేస్తున్నాం కాబట్టి ఆరు సున్నాలు ఉన్నాయి. ఇక్కడ రెండు సున్నాలు ఉన్నాయి, ఇక్కడ నాలుగు సున్నాలు ఉన్నాయి, ఇక్కడ ఆరు సున్నాలు ఉన్నాయి. వన్ ఇయర్ Hectare మీన్స్ నూరు టైమ్స్ కాబట్టి one hectare, hundred such hectares. ఇది క్లారిటీ వచ్చింది కదా, ఎన్ని స్క్వేర్ మీటర్స్ లో అన్నమాట. హండ్రెడ్ హెక్టార్స్ అంటే nothing but one square kilometre అని అర్థము. One square kilometre has hundred hectares. జనరల్గా మెట్రిక్ సిస్టంలో హెక్టార్స్ అంటారు, మన ఇండియాలో దాన్ని ఏకర్స్ అంటారు. ఏకర్స్ అంటే ఏం లేదు, టూ పాయింట్ ఫైవ్తో మల్టిప్లై చేయాలి, గణించాలి. హండ్రెడ్ హెక్టేర్స్ అంటే టూ ఫిఫ్టీ ఏకర్స్ అని అర్థము. వన్ Square Kilometer ఏరియాలో హండ్రెడ్ హెక్టేర్స్ ల్యాండ్ ఉంటుంది. అంటే వన్ Square Kilometer ఏరియాలో టూ ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ ఉంటుంది. ఇది మీకు ఇప్పుడు చక్కగా క్లారిటీ వచ్చింది అనుకుంటాను.
దాన్ని ఇక్కడ చూపించాను. ఏ ఏకర్స్, ఏర్స్ డిఫరెంట్. ఏకర్స్ అనేది బ్రిటిష్ సిస్టమ్, అంటే ఏర్ అనేది మెట్రిక్ సిస్టమ్, ఏర్ Hectare. ఏకర్కు హెక్టేర్కు కన్వర్షన్ టూ పాయింట్ ఫైవ్ అని చెప్పాము. Hectare అంటే పెద్దగా ఉంటుంది, ఏకర్ అంటే చిన్నగా ఉంటుంది. ఇక్కడ నేను ఏమి చూపిస్తున్నానంటే, ఇప్పుడు మనము ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఒక రాష్ట్రంలో, ఆ రాష్ట్రం యొక్క భౌగోళిక విస్తీర్ణము ఎంత అని క్లారిటీ ఉండాలి. ఇక్కడ మూడు స్టేట్స్ ప్రావిన్సెస్ దక్షిణ దక్కన్ రీజన్లో చూపించాను. తమిళనాడు, సీమాంధ్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. హియర్ ఎన్ని గ్రామాలు ఉన్నాయని చెబుతున్నాను. ఒక్కొక్క గ్రామం ఒక్క ఏరియా ఎంత స్క్వేర్ కిలోమీటర్స్ లో చెబుతున్నాను. ఇది టేక్ ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ వెరీ ఇదంతా థౌజండ్ లో ఉంది. ఇక్కడ కే అంటే థౌజండ్, మూడు సున్నాలు పెట్టాలి, ఎందుకంటే ఈ యొక్క అండర్స్టాండింగ్ ను మీకు క్లిష్టతరం నేను చేయదలుచుకోలేదు కాబట్టి కే పెట్టాను. తెలంగాణ వన్ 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 ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కొంచెం పెద్దది కాబట్టి వన్ సిక్స్టీ కే, తెలంగాణ దానికి తమిళనాడు దానికంటే కొంచెం తక్కువ కాబట్టి one thirty K. These are square kilometres. ఎన్ని విలేజ్లు ఉన్నాయి? ఇది ఈ తెలంగాణలో లెవెన్ థౌజండ్ విలేజెస్ ఉన్నాయి, సీమాంధ్రలో ఎయిటీన్ థౌజండ్ విలేజెస్ ఉన్నాయి, తమిళనాడులో దాదాపు ఎయిటీన్ థౌజండ్ విలేజెస్ ఉన్నాయి. దీన్ని దీనితో మనం విభజిస్తున్నాం. ఇది numerator denominator, K K cancel అవుతుంది కదా. ఇది వన్ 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 లెవెన్తో డివైడ్ చేస్తే టెన్ వస్తుంది. వన్ సిక్స్టీను ఎయిటీన్తో డివైడ్ చేస్తే ఎయిటీన్ అంటే దాన్ని సిక్స్టీన్ అనుకోవచ్చు దాదాపు, అది కూడా టెన్ అవుతుంది. ఇది కొంచెం పెద్దది కాబట్టి నైన్ పెట్టాము అంతే. ఇది వన్ థర్టీని ఎయిటీన్తో డివైడ్ చేసాము, సెవెన్ ఫోర్ వచ్చింది. ఇది ఒక్క విలేజ్ యావరేజ్ విలేజ్ తెలంగాణలో తీసుకుంటే టెన్ స్క్వేర్ కిలోమీటర్స్ అనుకోవచ్చు. అంటే ప్రతి ఒక్క విలేజ్ టెన్ Square Kilometer ఉంటాను. ఇప్పుడు హైదరాబాద్ నగరము, పెద్ద నగరాలన్నీ మనం విలేజ్ లాగా ఊహించుకుంటూ ఉన్నాం. ఇక బ్రాడర్ ఐడియా. ఎప్పుడైనా యావరేజ్లో ఎప్పుడు ఎక్సెప్షన్స్ ఉంటాయి, జస్ట్ ఉజ్జాయింపుగా చెబుతున్నాను. అంటే తెలంగాణ నుంచి ఎవరైనా వస్తే మీ విలేజ్ సైజ్ అంటే టెన్ Square Kilometer అంటే ఏమిటి, దానికి రెండు సున్నాలు యాడ్ చేస్తే థౌజండ్ హెక్టేర్స్ ల్యాండ్ ఉందని ఆ ప్రాంతంలో అర్థమవుతుంది. ఆ ప్రాంతంలో థౌజండ్ హెక్టేర్స్ ల్యాండ్ ఉంటే రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఉంది అని అర్థం. ఇది మొత్తము భూమి అంటే ఆ యొక్క ఆ విలేజ్ లో థౌజండ్ హెక్టేర్స్ ల్యాండ్ ఉంటే హాఫ్ ఆఫ్ the land జనరల్గా ఇండియాలో cultivated area, farm land, crop land అంటారు. అంటే ఆ విలేజ్ లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ CropLand ఉంటుంది, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ లో బంజరు భూములు, అడవులు, చెరువులు, వాళ్ళు నిర్మించుకున్న గృహాలు అన్ని ఉంటాయి. ఈ కాన్సెప్ట్ మీకు చాలా బ్రాడ్గా క్లియర్గా అర్థమవుతుంది. దీన్ని నేను విలేజ్ సిరీస్లో ఇంకా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది స్టేట్స్ ఏరియా ఇంతకుముందు చూపింది సేమ్. ఇక్కడ థౌజండ్స్ పెట్టకుండా వన్ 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 బదులు వన్ వన్ టూ పెట్టాను, కొంచెం వేరియేషన్ ఉంటుంది. Area in square kilometres, number of villages ఇక్కడ one one two three zeros one one three zeros పెడితే సేమ్ టెన్ అనమాట. అంటే యావరేజ్ విలేజ్ సైజు తెలంగాణలో టెన్ ఉంది, సీమాంధ్రలో నైన్ ఉంది. రాయలసీమ ప్రాంతంలో మేము ఉండే విలేజ్ దాదాపు ట్వంటీ టూ Square Kilometer. మా మాతృమూర్తుల విలేజ్ చాలా చిన్నది, సిక్స్ Square Kilometer అది. ఇది ఒక ఇది కేరళలో నాకు ఇది కన్ఫ్యూజ్ క్లారిటీ లేదు, ఎందుకంటే అంత పెద్దగా విలేజెస్ లేవు. ఎందుకు ఇది వచ్చిందో జస్ట్ అది టెక్నికల్గా క్యాలిక్యులేట్ చేసి పెట్టాను, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చెప్పాము, టేక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు బనగానిపల్లె ప్రిన్స్లీ స్టేట్ సంస్థానము ఉండేది, ఎర్రమల ప్రాంతము జురేరు గార్జిలో బనగానిపల్లె ఉండేది. బనగానిపల్లెకు త్రీ ఫోర్ కిలోమీటర్స్ ప్రాంతంలో సంకలాపురము అని ఒక గ్రామం ఉంది. ఇది కుందు లోయలో ఉంటుంది, దాన్ని నంద్యాల లోయ అని కూడా అంటారు. ఇటువైపు నల్లమల పర్వత ప్రాంతాలు ఉంటాయి, ఇటువైపు ఎర్రమల పర్వత ప్రాంతాలు ఉంటాయి. హిస్టారిక్ కర్నూలు డిస్ట్రిక్ట్ అది. ఇప్పుడు కర్నూలు నంద్యాలో సరిగ్గా గుర్తులేదు, అది అప్రస్తుతం కూడా. సం శంకల Sankalapuram village six point five square kilometres అంటే ఏమిటి, six fifty almost hectares land ఉంది అందులో. అంటే దాన్ని టూ పాయింట్ ఫైవ్తో మనం మల్టిప్లై చేయగలిగితే corresponding six twelve fifteen hundred acres almost వస్తుంది. అలా మనం గుర్తుపెట్టుకోవాలి అన్నమాట ఈజీగా. ఇక్కడ దాని ఎలివేషన్, పాపులేషన్ అన్ని చెప్పాను, అది పెద్ద ప్రస్తుతం కాదు. కర్ణాటకకి వెళ్తే ఫైనల్ స్టేజెస్ ఔరంగజేబు యాభై సంవత్సరాలు ఇస్లామిక్ సామ్రాజ్యాన్ని దారుల్ ఇస్లాంను భారతదేశంలో పరిపాలించాడు. అందులో యాభై సంవత్సరాల్లో ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు డక్కన్లో మరాఠీయులతో యుద్ధాలు చేశారు. ఆయన సిక్స్టీన్ ఎయిటీ సెవెన్ నుండి సెవెంటీన్ ఓ సెవెన్ వరకు ఆయన ఫైనల్ క్యాంపెయిన్ వజంజరా ఫోర్ట్ అనే ఒక కోటలో యుద్ధం చేశారు. బ్యాటిల్ ఆఫ్ వజంజరా అంటారు దాన్ని. అది వజంజరా గ్రామము అంటారు. అంటే కృష్ణా నదికి ఉత్తర ప్రాంతంలో ఉంది. ఇది డాన్ నది, ఇది భీమా నది, ఇది బయలసీమ ప్రాంతము, కర్ణాటకలో ఉంటుంది. ఫేమస్ విజయనగర యుద్ధమైన తల్లికోట యుద్ధము రాకాస్కి తంగడిగి ఇక్కడే జరిగింది. ప్రస్తుతము మనం చెప్పేది ఏమంటే ఆ విలేజ్ సైజు ఎంత అంటే నైన్టీన్ Square Kilometer. ఆ వజింజర గ్రామం అంటే ఫోర్ట్ పైన ఉంటుంది, గ్రామం కింద ఉంటుంది. నైన్టీన్ అంటే ఒక హండ్రెడ్ టైమ్స్ రెండు సున్నాలు యాడ్ చేస్తే nineteen hundred and forty three hectares land ఉంది. ఇంత పాపులేషన్ ఉంది, త్రీ థౌజండ్ పీపుల్. అది అప్రస్తుతము. అది జస్ట్ అలా ఎగ్జాంపుల్ కోసం మీకు చెప్పాను. ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతంలో తీసుకుంటే గ్రామాలు చాలా చిన్నగా ఉంటాయి. Two three square four square kilometres కంటే ఎక్కువగా ఉండదు. రాయలసీమలో జనరల్గా fifteen to twenty square kilometres ఉంటుంది. మా గ్రామం సంక చిన్నదండూరు ప్రొద్దుటూరు దగ్గర ట్వంటీ టూ Square Kilometer ఉంటుంది. సంకలాపురం ఓన్లీ సిక్స్ పాయింట్ ఉంది. ఉత్తర భారతంలో బెంగాలు, బీహార్ ప్రాంతంలో గ్రామాలు టూ త్రీ Square Kilometer కంటే ఎక్కువ ఉండడం. అంటే ఇంప్లికేషన్ ఏమిటంటే ఆ చిన్న గ్రామంలో ప్రజలకు, జనాభాలకు కావలసిన ఆహారం, ఫుడ్, ఫైబర్, ఫాడర్ అని అక్కడి నుంచి రావాలి. దాన్ని విజిబుల్ ఎకరేజ్ అంటారు. ఎక్కడి నుంచన్నా దూరం నుంచి తెచ్చుకోవాలంటే అది ఇన్విజిబుల్ ఎకరేజ్ అంటారు. వాట్ అంటే క్యారింగ్ కెపాసిటీని నీవు ఓవర్లోడ్ చేస్తున్నామని ఈ అన్ని కాన్సెప్ట్స్ దీనితో సంఘటితమై ఉన్నాయని చెప్పదలుచుకున్నాను. ఆ టాపిక్ను నేను వేరే చోట చాలా ఎక్కువగా చెప్పాను. మీరు ఇంకా గేమ్ సిరీస్లో కూడా వన్ Square Kilometer కాన్సెప్ట్ ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు దాన్ని చూడొచ్చు. దీన్ని నెక్స్ట్ వీడియోలో మీకు తెలుగులో స్పష్టం చేస్తాను. ఎకరాలు, ares, acres, hectares, square kilometre concept మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చిందని భావిస్తున్నాను. The next ప్రజెంటేషన్లో నేను దాన్ని కొంచెం హై లెవెల్ తీసుకొని పోయి concept of a square kilometres, districts area ఎలా కనిపెట్టాలి, గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు, ఎంటైర్ భూ ప్రపంచం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, ఒక బ్రాడ్ కాన్సెప్ట్ మీకు నేను చెబుతాను. ఈ వీడియో మీకు నచ్చిందని, దీనివల్ల మీరు లబ్ధి పొందారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుంటాము. మీ భవదీయుడు doctor J Reddy, J Tirupati Reddy. మీ యొక్క సలహాలు సూచనలు పంపవచ్చు.